నమస్తే, నేను జర్నలిస్ట్ కృష్ణ. నకిలీ జీపీఏలు తయారు చేసి భూములను కబ్జా చేస్తున్న కబ్జాదారుల చెర నుంచి అమాయక ప్రజలను, ప్లాట్లను కాపాడాలని మేడ్చల్ జిల్లా B J P party council member Sangisetti Ravinder Sagar ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు మల్లాపూర్ గోకుల్ నగర్లో బాధితులతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
నేను Sangisetti Ravindra Sagar, B J P Medchal council member, Uppal M B C chairman. నమస్తే అందరికీ, మీడియా మిత్రులకు అండ్ పేపర్ మిత్రులకు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణాలు నానా ఇబ్బందులుండి మాకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. విషయం ఏంటంటే, ఇక్కడ గోకుల్నగర్లో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ముప్పై నాలుగు ఎకరాలు లేఅవుట్ చేయడం జరిగింది. ఆ లేఅవుట్లో దాదాపుగా ఐదు వందల ఫ్లాట్లు ఏర్పరచడం జరిగింది. ఐదు వందల ఫ్లాట్లు కూడా ఆ రోజు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మల్లాపూర్లో కేవలం ఇరవై ఇళ్ళు ఉండడం వలన, ఇక్కడ అడవి ప్రాంతం కావడం వలన రూపాయికి ఒక గజం చొప్పున అమ్మడం జరిగింది. మరి కొంతమంది బిజినెస్ మ్యాన్లు విజయవాడ, గుంటూరు నానా విధాలుగా ఆంధ్రకెళ్ళి వచ్చి ఇక్కడ లేఅవుట్ చేసి ఆ తర్వాత వాళ్ళను విక్రయించి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఆన్లైన్ లేదు. టూ థౌజండ్ ఫోర్లోనూ ఆన్లైన్ వచ్చింది, సమ్ ఫోర్ సెవెన్లో వచ్చింది. కానీ ఆన్లైన్లో ఆ రోజు లేకపోకపోవడం, వాళ్ళు కొన్న వాళ్ళు అందుబాటులో లేకపోవడం, లేదంటే మిస్యూ కావడం, ఇక్కడ కొన్ని ప్లాట్లు మిగిలిపోయినాయి. ఒక ఇరవై నుండి ముప్పై ప్లాట్లు మిగిలిపోయినాయి. ఆ ముప్పై ప్లాట్లకు డేగ కన్నేసి కొంతమంది వ్యక్తులు, మలకాయ అనే వ్యక్తి, బండరాజు అనే వ్యక్తి, రవి అనే వ్యక్తి, ఈ రకాలుగా ఇక్కడ ఉన్న కొంతమంది అక్కడ కొంత సిపిఎం పార్టీ అని పేరు అడ్డం పెట్టుకొని కొన్ని కొన్ని విధాలుగా అడ్డం పెట్టుకొని ఈ యొక్క ప్లాట్లను కొంతమంది మోసపుచ్చి విక్రయించడం జరుగుతుంది. దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి దొంగ సంతకాలు పెట్టి అటు రిజిస్టర్ను బెదిరించో లేకుంటే ఆయన ఏదో విధంగా ఇబ్బంది పెట్టో అతనితో రిజిస్ట్రేషన్ చేపించడం, అదేవిధంగా కొంత మున్సిపల్ అధికారులను కూడా మరి వాళ్ళను మభ్యపెట్టి వాళ్ళను మోసం చేసుకుంటూ వాళ్ళను కూడా ఆపడం, కొంత పోలీస్ శాఖను కూడా వాళ్ళకు అబద్ధాలు చెప్పి వాళ్ళను కూడా ఆపడం, ఇదే విధంగా ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టుకుంటూ ఉన్న ప్లాట్లను విక్రయించుకుంటూ కోట్లు గండి కొట్టడం జరుగుతుంది ఈ నలుగురు. దీనికి సపోర్ట్గా కొంతమంది రాజకీయ నాయకులు కూడా దీనికి తోడ్పడడం జరిగింది.
మరి అదేవిధంగా ఈ యొక్క ఏవైతే ముప్పై ప్లాట్లు ఉన్నాయో విక్రయించుకుంటూ వచ్చిర్రు. కొన్ని ఇంకో పద్నాలుగు ప్లాట్లు కూడా మిగిలితే దాన్ని మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డిసెంబర్లో ఎప్పుడో చనిపోయిన ఇక్కడ ఎవరైతే ఎనిమిది మంది తొమ్మిది మంది కలిసి లేఅవుట్ చేసిర్రో వాళ్ళ దానిలో ఒక పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అతని కొడుకుది జీపే తీసుకోవడం రావడం జరిగింది. ఆ జీపే కూడా మన కాప్రలో ఎక్కడ కూడా రిజిస్టర్ కాలేదు. దొంగ జీపే తీసుకొని వచ్చి దాన్ని సాకుగా పెట్టుకొని అటు పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం, ఇటు రెవెన్యూలో కంప్లైంట్ ఇవ్వడం, ఇటు మున్సిపల్లో కంప్లైంట్ ఇవ్వడం, ఈ రకంగా ఇంత ఒత్తిడి తెచ్చి ఉన్న ప్లాట్ల వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు. కనుక దయచేసి అధికారులు మోసపోకుండా ఈ యొక్క గోకుల్నగర్ లేఅవుట్ ఏదైతుందో ఇప్పటికే కొంతమంది బ్రోకర్లు చాలా అమ్మి సొమ్ము చేసుకొని కోట్లకి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికైనా ఉన్న ప్లాట్ ఓనర్స్కు న్యాయం చేయాలని, ఎప్పుడైతే ప్లాట్ ఓనర్ వస్తే వానికి అప్పచెప్పాలని గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళను ఈ దగ్గరికి రానియకుండా సరైన చర్య తీసుకోవాలని కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరుగుతుంది. మొన్న మా వాడు ఒక ప్లాట్ తీసుకున్నాడు, మూడు వందల ప్లాట్ నెంబరు. మరి దానికి రిజిస్ట్రేషన్ ఆల్రెడీ టూ థౌజండ్ త్రీలోనే అయిపోయింది. కానీ కావాలని దాని మీద కొంతమంది పోలీసు వాళ్ళను ఎగబెట్టడం, కొంతమంది ఎవరైతే మున్సిపల్ ఉన్నారో వాళ్ళను ఎగబెట్టడము, నానా విధాలుగా ఇబ్బంది పెట్టడము. మరి వాళ్ళు తీసుకున్న ఖాళీ ప్లాట్లు పద్నాలుగే కాకుండా మరి ఈయన ప్లాట్లు కూడా ఇళ్ళనే ఉంది అని ఈయన మీద దాడి చేయడము, ఇది మొత్తం కూడా వంద కోట్ల రూపాయల కుంభకోణానికి ఎగబడ్డారు దీని మీద. మరి అధికారులు చూస్తున్నారా, మరి ఏమన్నా చేస్తున్నారా, అది ఎవరికి తెలియడం లేదు. మరి ఇందులో అధికారులకు కూడా భాగం ఇచ్చినట్టుగా మాకు సమాచారం. దయచేసి ఇప్పటికైనా పదే పై అధికారులను కోరుకోవడం ఒకటే, మాకు సరైన న్యాయం చేయాలి. ఉన్న ప్లాట్ ఓనర్లకు కూడా ఎవరి ప్లాటు వాళ్ళకే దక్కేటట్టు కూడా చూడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మాకు ప్రజల మేలే ఒకటి మాకు కావాలి. ఇలాంటి బ్రోకరిజం కానీ, ఇలాంటి ఏజెన్సీలు పుట్టుకొచ్చి ఎవరో ప్లాట్ను కొల్లగొట్టడం కానీ సహించేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. Thank you thank you.
అయితే ఇప్పుడు ఎవరైతే మీరు ఇబ్బంది పెడుతున్నారు అంటారో, మీ ఒక్క ప్లాట్కే పెడుతురా, ఇంకా మిగతా ప్లాట్లకు కూడా పెడుతురా?
ఎవరే కాదు, ఇక్కడ మా ఒక్క ప్లాట్ కానే కాదు, దాదాపుగా ఎవరైతే మిష్యూ అయ్యిర్రో, అంటే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో తీసుకున్న ప్లాట్ ఓనర్స్ ఆన్లైన్ లేదో వాళ్ళందరూ కూడా ఒక ముప్పై ప్లాట్లను ఇప్పటికే పదిహేను నుండి ఇరవై ప్లాట్లను విక్రయించడం జరిగింది. రిజిస్టర్ను పట్టుకొని అతనికి డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ కూడా చేయించడం జరిగింది.
ఎవరు ఈ వ్యక్తులు? ఎవరు?
ఈ మల్కయ్య గారు, బండి రాజు గారు మెయిన్ కారకులు. కొంత లోకల్ రాజకీయ నాయకుల సపోర్ట్ కూడా తీసుకోవడం జరిగింది. దీనికి వందకు వెయ్యి పర్సెంట్ ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే స్థానిక కార్పొరేటర్ గారు కూడా వచ్చి ఇక్కడ బెదిరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎస్ఐ వెంకటయ్య గారు కూడా చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఫ్లాట్ ఓనర్ను పోయి వాళ్ళ ఇంట్లోకి పోయి నిర్బంధం చేసి పిఎస్కు తీసుకుపోయి సాయంత్రం దాకా ఉంచి ఒరిజినల్ కాగితాలు తీసుకొని అతనికి ఇవ్వకుండా దాని మీద నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు పదో నెల వరకు మాకు ఆర్డర్ కూడా రావడం జరిగింది. ఈ ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా కొంతమంది పోలీసు వాళ్ళు మాకు స్టేషన్కి రండి అది ఇదని ఇబ్బంది కూడా పెట్టడం జరుగుతుంది.
పోలీసు పోలీసు వాళ్ళని ఎవరు ఒత్తిడి చేస్తారు?
ఇదంతా కూడా స్థానిక కార్పొరేటర్ గారు, మున్సిపల్ వాళ్ళని కానీ పోలీసు వాళ్ళని కానీ ఉన్న మలకాయ గారు, ఇవే ఈ ఈ వంద కోట్ల కుంభకోణం ఏదైతే ఉందో ఈ వంద కోట్ల కుంభకోణాన్ని చేజెక్కించుకోవడానికి ఇది ఒక పక్క ప్లాన్.
దేనికోసం దేనికోసం
అంటే ఇప్పుడు పద్నాలుగు మంది ప్లాట్లు అన్నారు కదా, ఒక ప్లాట్ మీదైతే మిగతా పదమూడు మందికి కూడా ఇదే కైండ్ ఆఫ్ టార్చర్ ఉందా?
అం
ఇదే కైండ్ ఆఫ్ ఉంది కానీ వాళ్ళు అందుబాటులో లేరు. ఇక్కడ
అందుబాటులో లేరా లేదా తెర ముందుకు రాలేకపోతున్నారా?
లేకపోతే
వాళ్ళకు భయపడి కూడా తెర ముందుకు రాలేకపోతున్నారు అనేది ఒక సమాచారము. వచ్చిన వాళ్ళను వీళ్ళను జైలు లేపించారు కొంతమందిని. కొంత ఏది పోలీసు వాళ్ళను దాదాపుగా మున్సిపల్ వాళ్ళను పట్టుకొని వాళ్ళని జైలు కూడా పంపించడం జరిగింది.
ఇప్పుడు ఆయన ఫేక్ జీపీ అని మీరు ఎలా చెప్తున్నారు?
మేము ఆల్రెడీ పోలీసు వాళ్ళని అడిగినాము, తర్వాత మున్సిపల్ వాళ్ళని అడిగినాము. మా దగ్గర అలాంటివి జీపే అని చెప్పారు కానీ ఎలాంటి నెంబర్ లేదన్నారు. మేము మళ్ళీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా పోయి అప్లై చేసినాము, అలాంటి నెంబర్ లేదని కూడా మాకు ఇచ్చేసారు వాళ్ళు.
అయితే డబ్బులు ఇస్తే ఊరుకుంటున్నారా? ప్లాట్లకు డబ్బులు ఇస్తే ఎవరైతే కట్టుకుంటున్నారో?
డబ్బులు ఇస్తే ఊరుకుంటున్నారు. వాళ్ళ డిమాండ్ ఒకటే, మాకు డబ్బులు కావాలి, మాట్లాడుకుందాం రండి.
మీరు ఈ విషయం మీద పోలీస్ స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ చేస్తారా?
పోలీస్ స్టేషన్లో చేయలేదు వాళ్ళు, అంతకన్నా ముందే మా మీదనే పోలీసు వాళ్ళని పట్టుకొని కంప్లైంట్ పెట్టారు, రిటర్న్ పెట్టారు.
మీ మీద రిటర్న్ పెట్టారు.
ఫస్టే పెట్టడం వల్ల వాళ్ళు పెట్టినాక మీరు ఎందుకు పెడతారని పోలీసు వాళ్ళు అంటారు.
వాళ్ళకి అందరికీ నమస్కారము. నా పేరు చందు సాగరు, గోకుల్ నగరు. గోకుల్ నగర్లో నేను ఒక plot two thousand twenty four నవంబర్లో అగ్రిమెంట్ చేసుకొని జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నానండి ప్లాటు ఐదు వందల ఎనభై మూడు గజాలు. ఆ తర్వాత సిక్స్ మంత్స్ గడిపోయి గడిచింది. ఆ తర్వాత కొందరు కాలనీ వ్యక్తులు నాకు అంతా పరిచయం లేదు, నేను అన్ని విధాల లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ప్రొవైడ్ చేసుకొని ఒరిజినల్గా నేను ట్రాన్సాక్షన్ చేసి ప్లాట్ తీసుకున్నాను. అయితే సిక్స్ మంత్ తర్వాత కొందరు వ్యక్తులు పోలీసు వాళ్ళు వచ్చి ఏమన్నా అంటే దాని మీద కంప్లైంట్ ఉంది, మీరు కంపౌండ్ నేను కంపౌండ్ వాళ్ళు రూమ్ వేసుకుంటుంటే వచ్చి పోలీసు వాళ్ళు అడిగాను, దీని మీద కంప్లైంట్ ఉంది, మీరు కన్స్ట్రక్షన్ చేయొద్దని ఆపాను సార్. ఆపితే నేను లాయర్ని పెట్టుకొని స్టే తెచ్చుకున్నాను. స్టే తెచ్చుకొని స్టే ఎవరైతే నాకు ఆ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకు నేను నోటీస్ కూడా పంపిన. పంపితే ఆ అడ్రస్లో కానీ ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కానీ ఎవ్వరు లేరు. అదే విషయము కోర్టు మళ్ళీ రిప్లై తీసుకొని ఆ టైం అయిపోగానే మళ్ళీ నాకు ఎక్స్చేంజ్ ఇచ్చింది టైం పదో నెల ఇరవై ఏడు వరకు. వాళ్ళు ఎవరన్నా ఈ లోపు కూడా ఎవరన్నా వస్తే మీకు ఇన్ఫామ్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ మధ్యలో వ్యక్తులు ఏం చేస్తున్నారంటే కాలనోళ్ళు రిజిస్టర్ ఆఫీస్ కానీ అక్కడ టౌన్ ప్లానింగ్ కానీ ఇక్కడ పోలీస్ స్టేషన్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నన్ను అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. నేను స్టేలో ఉన్నాగా కూడా నిన్న నాచారం పిఎస్ వెంకటయ్య గారు ఫోన్ చేసి, S I sir phone చేసి, నీకు నీవు కన్స ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నావంట, కాలనీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు, మీరు పిఎస్కు రండి అంటే నేను చెప్పిన, సార్ నేను ఇల్లీగల్గా ఏదైతే చేసినో నేను స్టే తెచ్చుకున్నా, ఏదన్నా కోర్టులో నాది కాదంటే నేను కోర్టు ద్వారా నా ఇడిచిపెట్టుకుంటా, నేను స్టే తెచ్చుకున్నా, స్టేలో ఉన్నా, నేను కన్స్ట్రక్షన్ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయట్లేదు.
S I sir
టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా లెటర్ ఇమ్మన్నారు, లెటర్ ఇచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు ఇన్ఫామ్ చేసిర్రు, మీకు వర్క్ ఆపి చేయండి, పర్మిషన్ తీసుకోమంటే పర్మిషన్ అప్లై చేసుకొని నేను వర్క్ ఆపి పర్మిషన్ వచ్చినాకనే పని చేసుకుంటానని ఆపేసిన. అయినా కానీ వెంకటయ్య గారు నన్ను ఫోన్ చేసి, నీకు లోకల్ నువ్వు పని చేస్తున్నావంట, వర్క్ నడుస్తుందంట, మాకు లోకల్ వాళ్ళు కంప్లీట్ చేస్తుర్రు, మీరు రండి అని ఈ విధంగా మమ్మల్ని పిఎస్ మేము ఏమన్నా వాళ్ళ మేము కంప్లైంట్ చేయడం పోయి వాళ్ళు మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు పోలీసు వాళ్ళు. ఇది జరుగుతున్న విషయం. నేను అక్కడ పర్మిషన్ తీసుకుందామని పోతే పర్మిషన్ కూడా ఆడ మా ఈ సర్వే నెంబర్లో ఇది ఉంది అని వీళ్ళే పోయి లెటర్ ఇస్తుర్రు ఆడ రిజిస్టర్ ఆఫీస్లో కానీ టౌన్ ప్లానింగ్లో కానీ.
ఏ
నేను చాలాని కట్టి పర్మిషన్ తీసుకుందామని కూడా రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోయినా, మీ పోలీసు వాళ్ళు మీ వీళ్ళంతా ఇదే చేస్తున్నారు, మీకు ఇయ్యమని వాళ్ళు ఆపుతున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర బెదిరింపు అనేది జరుగుతుంది సార్. ఇది దయచేసి నాకు న్యాయం చేయగలరని మీ ద్వారా నేను తెలియజేస్తాను.
ఇప్పుడు పోలీసుల్లో ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ వెంకటయ్య మీద కూడా ఉన్నతాధికారులు చెప్పాలనుకుంటున్నావా? కంప్లైంట్ చేయాలనుకుంటున్నావా?
ఇవ్వాలనుకుంటాను
ఇప్పుడు ఇట్లా ఇబ్బంది పెడితే నేను కూడా ఇవ్వాలనుకుంటున్నా సార్. మరి
సిపి గారు.
ఆ.
అంటే ఒకటి అక్రమ కట్టడాలకు సంబంధించి పోలీసులకి సంబంధం లేదు అసలు.
లేదు లేదు అయినా కానీ నేను చెప్పినా సార్,
జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ చూసుకోవాలి. ప్లాన్ టౌన్ ప్లానింగ్ సెక్షన్ అని ఒకటి ఉంది, ఆడ చూసుకోవాలి. అదే పోలీసు వాళ్ళు ఎందుకు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అది అడగలేదు మీరు, మీకు సంబంధం లేదు కదా.
నేను నిన్న అదే ఫోన్ చేస్తే కూడా టౌన్ ప్లానింగ్ వాళ్ళకు వాళ్ళు లెటర్ ఇస్తే వాళ్ళు వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చిన సార్. నేను రిప్లై ఇచ్చిన వాళ్ళు వచ్చి చూసుకుంటారు అని కూడా చెప్పిన నేను. ఈ ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ వరకు నాకు రిప్లై ఇవ్వమని చెప్పిండు. అంతకుముందే నేను రిప్లై ఇచ్చిన, ఎందుకు కడుతురు ఏందనేది ఇట్లా జరుగుతుంది సార్, ఇట్లా ఉంది, కావాలని మా మీద కంప్లైంట్ ఇచ్చిండ్రు. నేను దానికి రిప్లై ఇచ్చిన, స్టే తెచ్చుకున్నా, నా స్టే కాపీ కూడా చూపెట్టిన వాళ్ళకి తీసుకుపోయి
మీ ప్లాట్ నెంబర్ ఎంత?
త్రీ హండ్రెడ్ అండి ప్లాట్ నెంబరు. అయినా కానీ కావాలనే నన్ను టార్గెట్ చేసి ఇబ్బంది పెడుతుర్రు.
స్టే ఉన్నాక కూడా ఈ పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడతారు.
అట్లాగా మీరు అంతకుముందు ఉన్న రెండు వేల ఇరవై నాలుగులో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కదా, మీరు అంతకుముందు ఓనర్ లేడా మరి?
అంతకుముందు కూడా ఉన్నాయి, ట్వంటీ త్రీ నుంచి ఉన్నాయి, మూడు డాక్యుమెంట్లు ఉన్నాయి నాకు.
ఆ.
నాకు నాకు వచ్చే నాది నాలుగో డాక్యుమెంటు.
ఓకేనా?
ఒక చిన్న విషయం అన్న, ఇప్పుడు మీకు మీరు ఉన్నారు కదా, వాళ్ళ అబ్జెక్షన్ ఏంటంటే వాళ్ళు బా మా గ్యాంగ్ అని అంటారు వాళ్ళు అపోజిట్ వాళ్ళు.
మాది అని ఇప్పుడు తెర మీదకి ఎవరు వస్తలేరు అన్న, నాది అని మనల్ని గుల్ల పెట్టి పిఎస్కు పెడుతుర్రు.
పిఎస్ పెడితే మీరు ఒకసారి పిఎస్ పోయి చూపించారు కదా సార్, మాకు విచారణ ఏం జరిగింది
ఇప్పుడు కా కావాలి చూపెట్టినా నేను టోటల్ నా లింక్ డాక్యుమెంట్స్ మొత్తం డాక్యుమెంట్లు తీసుకుపోయి చూపెట్టినా.
చూపించారా?
తీసు చూపెట్టినాక కూడా నా లింక్ డాక్యుమెంట్లు అంతా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు పోలీసులు.
ఎవరు చేసుకున్నారు? చేసుకొని
టూ మచ్ బెదిరించి కానీ
చేసుకొని చేసుకొని మళ్ళీ వాళ్ళని ఆపోజిట్ వాళ్ళు పిలుచుకోవాలి. అప్పుడు కూడా
లేరు. ఇప్పుడు నేను కోర్టు ద్వారా కూడా నోటీస్ పంపితే కూడా నోటీస్కు అడ్రస్ లేదు, ఆ మనిషి లేడు, రిప్లై లేదు.
పిలిపేయలే,
లేదు, ఆ మనిషి మనిషి ఉంటే కదా సార్.
అని చెప్పాలి కానీ ఒక వర్గాన్ని పిలవడం అనేది అది.
ఇగో వాళ్ళ వాళ్ళ పేర్లు వాళ్ళ అన్నీ అంతా ఇక్కడ మన మన పక్కన తిరిగేటోళ్ళ నెంబర్లు వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఎఫ్ఐఆర్ కాపీలా మన చుట్టుముట్టు తిరిగేటోళ్ళ డ్రైవర్లు ఎక్కడనో అడ్రస్ లేని ఉంది. మీరు చూడండి ఒకసారి, మీకు ఇస్తాయి కాపీ.
అంటే మీకు లింక్ డాక్యుమెంట్స్ ఇంతవరకు కూడా రిటర్న్ చేయలేదు.
చేయలే చేయలే.
రిటర్న్ చేయలే, ఓన్లీ అక్నాలజ్మెంట్ ఒకటి సార్.
అంటే మీ
ఇప్పుడు పోలీసు వ్యవస్థ అనేది మన రక్షణ కోసం, పబ్లిక్ రక్షణ కోసం. వాళ్ళు ఏం చేస్తుర్రు, నన్ను టార్చర్ పెట్టి తీసుకుపోయిన తర్వాత డాక్యుమెంట్ అన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళు నాకు అప్పుడు నోటీస్ ఇస్తుర్రు, నువ్వు రిప్లై ఇయ్యని.
అంటే నిన్ను ముందే నింది నిందితున్నా నిన్ను
ఇప్పుడు ముందే ముందే నన్ను నిందితుడని వాళ్ళు ఇది చేసిండ్రు. ఇప్పుడు నేను నా నేను తప్పు జరిగింది అనుకోండి, వాళ్ళు ఏం చేయాలి, ఇప్పుడు నాకు నోటీస్ ఇవ్వాలి, నువ్వు ఈ నీ ప్లాట్ ఇది ఉంది, నీకు ఒక నోటీస్ ఇచ్చి నువ్వు ఇది సబ్మిట్ చేయి అని అడగాలి.
నిర్ధారించారు.
అట్లా కాకుండా ముందే నన్ను తీసుకుపోయి ఆడ ఊళ్ళో పెట్టుకొని నువ్వు తీసుకురా అంటారు.
అంటే నీకు డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత నీకు అక్నాలజ్మెంట్ కార్డు ఏమైనా ఇచ్చారా?
అక్నాలజ్మెంట్ తర్వాత ఇచ్చిండ్రు, నేను డాక్యుమెంట్ సబ్మిట్ చేసినాక.
ఇచ్చారా?
అయితే ఫర్దర్గా ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు నువ్వు?
నాకు సరైన న్యాయం కావాలని కోరుకుంటున్నాను సార్.